హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ అంటే ఇంకా నేనైతే ఇంకా బాగుంటాను అనమాట. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి. సో ఈవినింగ్ టైం అనమాట, ఈవినింగ్ టైం అనమాట. సో పిల్లలు ఇంక ఇప్పుడే వచ్చారు. సో వాళ్ళు వచ్చారు, ఒక పది నిమిషాలు అయింది. వర్షం బాగా మబ్బు పట్టేసి వర్షం అయితే బాగా కురుస్తుంది. సో చూపిస్తాను. ఇంకా పని చేసే చేసే పని అయితే ఇంకా సగం పని అయింది. ఇంకా వర్షం వస్తుంది అనేసి ఇంకా అక్కడ పెట్టేసి ఇంకా వచ్చేసాను. సో ఇంకా పిల్లలకి రాగానే అయితే ఇంకా ఇడ్లీ పిండి ఉంది, ఇంకా మార్నింగ్ అనమాట. సో చెరుకు అట్ట అయితే వేసి ఇచ్చాను. సో పెద్ద బాబు అయితే తినేసాడు అనమాట. సో అది బిస్కెట్స్ ముంచుకొని అయితే తింటున్నాడు, కాఫీలో ముంచుకొని తింటున్నాడు అనమాట. So biscuit tea tea biscuits అంటారు కదా, సో అవన్నమాట. సో మా చిన్నోడైతే తింటలేదని దగ్గర కూర్చొని తినిపిస్తున్నాను. ఇంకా ఆల్రెడీ వర్షం కూడా వస్తుంది. ఇంకా పడిపోతావు, దిగు. లేదా దిగు, నువ్వు పడతాను, అట్లా తిను, అటు తిను. సో వర్షం అయితే చూ చూపిస్తాను మీకు, చూడండి. సో ఇదిగోండి ఫ్రెండ్స్, బాగా అసలు బాగా కురిసింది. కురిసినంతసేపు అయినా బాగా కురిసింది అనమాట. వర్షం అయితే ఫుల్గా వచ్చేసింది. సో బాగా మబ్బు అయితే పట్టేసింది, గాలి దుమ్ము మొత్తం అయితే వచ్చేసింది అనమాట. సో అంట్లు తోమే తోమైతే అన్ని తీసుకుని వచ్చేసాను. సో సగం అయితే తోమేశాను అనమాట. ఇంకా మిగతా అక్కడే ఉన్నాయి, అవి కూడా ఇంకా వదిలేసి అయితే వచ్చేసాను. ఇంకా వాటిని వదిలేసి అయితే ఇంకా లోపలికి వచ్చేసాను అనమాట. ఇంకా తగ్గినాకైతే ఇంకా చినుకులు పడుతున్నాయి. సో అవి కూడా తోమేసినాకైతే బట్టలు కూడా ఉన్నాయన్నమాట. సో తోమాలి.
బయటకు వెళ్ళిపోతాయి. ఆ పొదక బయటకు
పాదు పాదు. సో ఇదిగోండి, ఇంకా సగం తోమాను అనమాట. వర్షం జమ్మంటే పడిపోయింది. తిను లోహితు మానే. సో ఇంకా నేనైతే మధ్యాహ్నం ఇంకా ఎండుమిరపకాయలు అయిపోయినాయి. ఎండుమిరపకాయలు అయితే తీసుకుని వచ్చి మధ్యాహ్నం బాగా ఫుల్ ఎండ అనమాట. సో ఆరబెట్టాను. అసలు ఇది సంగతి మర్చిపోయినండి. దబా దబా ఇంకో అంట్లు తొంగిన స్టాండ్ ఇక్కడ పెట్టేసి నాకు గుర్తొచ్చింది నాకు వర్షం పడిపోయినాక. సో మొత్తం అన్నీ తడిసిపోయినాయి అనమాట ఎండుమిరపకాయలు మొత్తం. వెంటనే గొడిగేసుకుని తీసుకొని వచ్చాను పైకి వెళ్ళిపోయి. సో ప్లేట్లో వేసుకుని తీసుకొచ్చేసి ఇంకా ఆరబెట్టాను అనమాట. సో అస్సలు ఐడియా లేదనమాట. ఇంకా ఆరబెడతా ఆరబెట్టేశాను. ఇదిగో కొబ్బరి నీళ్ళు తాగు, పాతే పాతే.
ఏంటి అల్లరే?
ఇంకా తినేసా.
సరే నడు సోఫాలో కూర్చోళ్ళు, గాలి చల్లగా ఉంది, లోపల వేడిగా ఉంది కొంచెం.
నేను లోపలే ఉంటా.
సరే కొంచెం వర్షం తగ్గినట్టుంది కానీ అట్లా ఉన్నాయి కదా, మిగతాయి కూడా తోమేసి వస్తానే. నువ్వు తాగి అన్న కొంచెం ఇయ్యి కొబ్బరి నీళ్ళు, వేడి తగ్గిద్ది. పిల్లుని ఎందుకు కొడుతున్నారు మీరు? సో మిగతా అయితే తోమేసి ఇంక వస్తానమాట.
అంతే సార్, అంతే సార్.
లోహిత్ నువ్వు తీసింది, నువ్వు లోకి అంటే చూడ మాకు అందరూ వచ్చేది సరేనా? నేను తోమేసి వచ్చేస్తాను. ఈ లోహిత్ చెప్పిన మాట వింటలేదా మీ పిల్లోడు అసలు?
కనిపిస్తున్నావు అవి దగ్గరే దగ్గరే కనిపిస్తున్నావు దగ్గరే. ఏ అమ్మే లాగి చూడు అడ్డు పెట్ట అన్నాడు. అమ్మే దగ్గరగా కనపడుతున్నా, దగ్గరగా.
Mummy mummy mummy
mummy నువ్వే దగ్గర కనిపిస్తున్నావు, దగ్గర కనిపిస్తున్నావు ఇప్పుడు. అలాగైతే ఏ దగ్గర దగ్గర దగ్గరే కనిపిస్తున్నావు మమ్మీ,
ఫ్యాన్ సౌండ్ వచ్చడం వల్ల అయితే కొంచెం రీసౌండ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా నేనైతే ఇంకా కొన్ని ఇంకా అదే ఎండుమిరపకాయల టపా ఒకటేను, ఇంకా చిన్న చిన్న గిన్నెలు అయితే ఉన్నాయి క్యారేజ్ బాక్సులు. సో అవైతే ఇంకా కడగడానికి అయితే ఇంకా వెళ్ళాను అనమాట. ఇంకా మా పెద్ద బాబు అయితే టిఫిన్ తినేసాడుగా, ఫోన్ చేసి ఇచ్చేస్తున్నాడు వాడైతే.
దగ్గర కనిపిస్తున్నావు మమ్మీ, నువ్వు దగ్గరే కనిపిస్తున్నావు.
సో మా చిన్నోడు ఇసుకిచ్చేస్తున్నాడు అనమాట.
mummy mummy mummy.
జిగు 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 జి.
ఆట కనిపిస్తుందా? ఏం అవ్వలే, పడివాలేదు. మా భజూన మనుష కనిపిస్తుంది. మనుష మనీష కనిపించట్లా, వనిత కనిపించట్లా, బస్సీసా సీసా సీసా కనిపించట్లా, ఇగో సీసా కనిపించలేదు. పంగాడు ఇగో చేసేది దగ్గర ఈగ చేసేటప్పుడు పెద్ద పెద్ద లారీలు, బస్సులు, జనాలు అయ్యే కనపడతారు. ఇంకా తినేది అవన్నీ కనపడవు.
హాయ్ అండి. ఇంకా ఈ రోజు మార్నింగ్ అయితే ఇంకా ఇల్లంతా సో పిల్లల్ని పంపించేసి నాకైతే ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా రోజు రోజు అయితే తడిగుడ్డ పెట్టుకుందాం అనుకుంటున్నాను, కాకపోతే కుదరడం లేదనమాట. సో ఈ రోజు అయితే ఇంకా తొందరగానే ఇంకా బజార్ వెళ్ళి ఇంకా కూరగాయలు అవి తీసుకుని వచ్చి కావాల్సినవి తీసుకుని వచ్చాను. వచ్చి కూరకైతే ఇంకా ఇది తెచ్చానమాట. చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను. చిక్కుడుకాయ ఇంకా ఎగ్ కర్రీ అనమాట. ఎగ్ ఆల్రెడీ ఇంకా బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా పక్కనైతే రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా వంట చేసుకుంటూ అయితే వంట చేసుకుంటూ ఇంకా ఇల్లు అది క్లీన్ అయితే చేసి తుడుచుకుని ఇంకా తడిగుడ్డ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఒక షాంపూ వేసేసి బకెట్లో అయితే ఒక షాంపూ వేసేసి ఇంకా తడిగుడ్డ అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇల్లంతా అయితే కొంచెం దోమలండి, అసలు వర్షాకాలం విపరీతమైన దోమలు అయితే ఇంకా వస్తూనే ఉంటున్నాయి అనమాట. ఎంత క్లీన్ చేసినా సరే దోమలు విపరీతంగా ఉంటున్నాయి. చూడండి, ఇంకా పిల్లలకైతే ఇంకా కుట్టేస్తున్నాయి అనమాట. ఇంకా డైలీ ఈ రూమ్ మాత్రం ఇంకా ఎప్పటికప్పుడు ఇంకా డైలీ ఇంకా చేస్తూనే ఉంటాను, నీట్గానే చేస్తూనే ఉంటాను. సో ఇంకా సెల్ఫ్ ఒకటి అనమాట, ఇంకా అవి కూడా క్లీన్ చేస్తాను, అవసరమైనవి పెడతాను సెల్ఫ్లో అయితే. సో ఇప్పుడైతే మాప అయితే పెడుతున్నాను, తడగొడ పెట్టేస్తున్నాను. ఇంకా ఇంకా చిన్న గది అయితే పెట్టేశాను, ఆ చివరి గది. సో ఇక్కడైతే పెడుతున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా నిన్న ఈవినింగ్ అయితే చూసారు కదా, వర్షం అయితే వచ్చింది. సో వర్షం వచ్చిందనమాట. ఇంకా వర్షం తగ్గినాకైతే ఇంట్లో పని అంతా నిన్న ఈవినింగ్ అయితే చేసుకున్నాను. సో నిన్న ఈవినింగ్ వ్లాగు, ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే మొత్తం ఒక వ్లాగ్ కింద అయితే అప్లోడ్ అయితే చేస్తాను. సో ఒక నిన్న ఈవినింగ్ వ్లాగ్, నెక్స్ట్ ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ఇది ఇప్పుడు చేసేది మార్నింగ్, నిన్న సాయంత్రంది ఈ రోజుది. సో
నిన్న సాయంత్రంది అదే నిన్న సాయంత్రంది ఈరోజు మార్నింగ్ది ఇంకా ఈరోజు అయితే అప్లోడ్ చేశాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా డైలీ రొటీన్ లాగా అనమాట. సో టూ డేస్ నుంచి అయితే పెడదాం అనుకుంటున్నాను, ఇప్పటికైతే కుదిరింది. సో ఇంకా పెట్టేసి ఇంకా వంట కూడా ప్రిపేర్ అవుతుంది అనమాట స్టవ్ మీద. ఇంకా ఉడికిపోవచ్చని అనమాట. సో టైం అయితే లెవెన్ అవుతుంది. ఈరోజు ఫాస్ట్గానే తొందరగా అయితే చేసుకుంటున్నాను పని అయితే. సో మొత్తం ఎంగిలి కుండలో ఇంకా బేషనీలో అయితే వేసేసి ఇంకా అమ్మ వాళ్ళు అయితే పెట్టాను. ఇంక ఈవినింగ్ అయితే చేసుకుంటాను ఆ పని అయితే. సో ఈ రోజు అయితే మబ్బుగా మబ్బు పడుతుంది, ఇంకా వెలుతురుగా వస్తుంది అనమాట. కొంచెం ఎండ కొంచెం మబ్బు అయితే పడుతుంది. వర్షం వస్తుందా లేదో తెలియదు కానీ ఎండు మిరపకాయలు అయితే నిన్న మర్చిపోయాను, తడిచిపోయి అన్నాను కదా. సో ఆరబెడదామని చూస్తుంటే ఎండ వేయట్లేదు, మబ్బు పడుతుంది, మళ్ళీ అక్కడ తడిచిపోతాయి అని వేయట్లేదు అనమాట. So okay friends, so video మాత్రం స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. మరి కొత్త వారైతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే చిక్కుడుకాయ ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను లంచ్లోకి. ఇంకా పని కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి మరి. Okay, bye bye.